రసవాద మిత్రులు, వైద్య మిత్రులు, అలాగే జ్యువెలరీ షాప్ వాళ్ళందరికీ కూడా ఎల్ఐఎస్ తయారు చేయలోను ఈ Rasavadham three six nine ఛానల్కి స్వాగతం. ఇది ఈరోజు చూపించబోయే వీడియో చాలా అద్భుతమైన వీడియో. ఇది మన యూట్యూబ్ ఛానల్లో ఏడ దొరకకున్న వీడియో ఇది. నా ఈ వీడియోలన్నీ అట్లానే ఉంటాయి, ఇవి బుక్స్లో కావు, నా ఓన్గా చేసేవన్నమాట. ఇప్పుడు గంధకం ఇది, అమరశిల గంధకం ఇది కరిగిస్తున్నాను. ఇది ఇరవై గ్రాముల గంధకం. ఈ గంధకాన్ని కరిగించి ఈరోజు నిజమైన గంధక మైనం అనేది తయారు చేయాలనుకుంటున్నాను. అది రబ్బర్లా ఉంటుంది, హీట్ కాగుతుంది, అంటే కట్టు గంధకం అవుతుంది, మన రేంజ్లో ఉంటుంది. అది మైనంలాగా మన రబ్బర్ బాల్ లాగా ఉంటుంది. ఆ మైనం రెండు రోజులైనా మూడు రోజులైనా మనకి ఒక ప్లాస్టిక్ ముక్కలాగా మైనంలాగా ఉంటుంది. అది సాగుతుంది, మన బాల్స్ లాగా ఉంటుంది. మీరు ఎంతకాలమైనా మ్యాక్సిమం రెండు మూడు రోజులు, నాలుగు రోజులు ఏంటి ఐదు రోజులు ఏంటి అట్లనే ఉంటుంది. అది మైనం గడ్డకట్టదు. అందరికీ కూడా ఇప్పుడు గంధకం కరిగింది. కరిగినప్పుడు ఇది ఒకే ఒక కెమికల్తో చేయొచ్చు. ఈ కెమికల్ దొరుకుతుంది బయట, దాన్ని కొంచెం శుద్ధి చేసుకొని ఆ కెమికల్ని ఇందులో వేసేది. ఇప్పుడు ఈ కెమికల్ ఇందులో వేస్తున్నాను. ఇందులో యాక్చువల్గా రెండు కెమికల్స్ మూడు కెమికల్స్ కలిపింది ఇది. ఇదంతా కలిపి కాస్తే మనకి ఒక రకమైన లిక్విడ్. ఈ లిక్విడ్లో మనం గంధకం వేసి ఉడకబెడతాం. ఈ ఉడకబెట్టినాక ఈ గంధకము మూడు సార్లు లిక్విడ్ మార్చాలి. ప్రతిసారి కూడా దాన్ని శుద్ధి చేసే ద్రవాల్లో పోయాలి. ఇట్లా మూడు సార్లు చేసేటప్పటికి ఇక్కడ గంధకము మనకి ఫ్లవర్ అంటే పుష్పం అంటారు. ఇది మనం గంధకాన్ని మనం నొక్కుతూ ఉంటే సేమ్ రబ్బర్ లాగా తయారవుతుంది. మీరు ఎంతసేపు గాల్లో ఉంచినా కూడా ఇంకా రబ్బర్గానే ఉంటుంది. దాన్ని మీకు హీటింగ్ ఇచ్చి కూడా చూపిస్తాను. అదేవిధంగా అలాగా మైనం అంటారు, శాశ్వత మైనం గంధకము. ఈ మైనాన్ని ఈ మనం రకరకాలుగా సవ్యర పాషాణాలు, కోప్రస్ కర్పూర పాషాణాలు కట్టడానికి, అట్లాగే మెటల్స్ మీద వేసినా కూడా ఇది మెటల్స్ని నల్లబరచదు, యాసిడ్ ప్రూఫ్ చేస్తుంది అనమాట. మంచి యోగము. ఈ నల్లగా అయిన తర్వాత దీన్ని తీసి పోసేస్తూ ఉండాలి పక్కన. మళ్ళీ కొత్తది వేయాలి, తుడిచేసి మళ్ళీ కొత్తది వేయాలి. చల్లారినాక తుడవాలి, కొత్తది వేయాలి. మళ్ళీ కొత్త కెమికల్ కూడా కొంచెం బ్లాకిష్ వచ్చేసినాక మళ్ళీ తీసేయాలి. ఇదంతా కూడా సల్ఫర్లో బ్లాకిష్ బయటకు వచ్చేస్తుంది. చివరాఖరికి మనకి ఇరవై గ్రాముల గంధకానికి పది గ్రాములే మనకి మైనం అవుతుంది. అంటే అందులో ఉండే చెత్త అంతా పోతుంది మొత్తం. చాలా వరకు మనకి ఇందులో కెమికల్లోకి వచ్చేస్తుంది. ఆవిరి అవ్వదు కానీ కెమికల్లోకి వచ్చేస్తుంది. అగ్గిలో వేస్తే ఏమవదు, కెమికల్లోకి వచ్చేస్తుంది. చూడండి, మళ్ళీ దీన్ని తుడిచాను. ఇక్కడ చివరికి గంధకం మీకు గులాబీ రంగులోకి రెడ్డిష్కి వచ్చేస్తుంది, ఎర్రటి మైనం అయిపోతుంది. ఈ మైనం ఎర్రగా అలాగే ఉంటుంది, రబ్బర్ లాగా బంతిలా అవుతుంది. మీరు చేత్తో నలిపినా కూడా అది మళ్ళా పూర్వస్థితికి వచ్చేస్తుంది. రబ్బర్ని సాగదీసి వదిలేస్తే అట్లానో ఇది అంతే, నొక్కి వదిలేసినా కూడా అలాగే ఉంటుంది. అది మళ్ళీ తిరిగి మామూలు స్టేజ్కి వచ్చేస్తుంది, ఒక రకమైన రబ్బర్లా అవుతుంది. అది దాన్ని మైనము అంటారు.
అది శాశ్వత మైనం తయారు చేస్తాం. ఇక మళ్ళీ దాన్ని తీసి బ్లాక్ వచ్చేటప్పటికి మళ్ళీ కెమికల్ నుంచేసి మళ్ళీ కొత్త కెమికల్ వేసుకోవాలి. ఇట్లాగా మనము మూడు సార్లు అట్లా చేసినాక దాన్ని శుద్ధి చేసిన ద్రవాలు, ఇదే శుద్ధి చేయటానికి వాడేటువంటి లిక్విడ్ ఇందులో పోస్తాం. పోయగానే మనకు మైనం అయిపోతుంది. చూడండి, అది మైనం అయిపోతుంది, అంటుకుని వదులుతులా రబ్బర్ అయిపోతుంది, తారులా అయిపోతుంది, అది వేలాడుతుంది, తారులా అవుతుంది. దీన్ని మనం అది చూడండి, అది ఇంకా మీరు ఎంతసేపు ఎంతకాలం నాలుగు రోజులు ఐదు రోజులైనా కూడా అది ఇంకా అలా ఏమవుతుందంటే గంధకం అంత ఎర్రగా అయిపోయింది, అది మిగతాదంతా కూడా తారులా అయిపోయింది. దీన్ని మళ్ళీ వంట చేస్తా ఉన్నాను. అదే లిక్విడ్ వేసి ఎగరబెడతా ఉండాలి కొద్ది కొద్దిగా. ఇప్పుడు పరిపూర్ణంగా మైనం అయిపోయింది, గంధకం రబ్బర్ కింద అయిపోయింది. ఇది నిప్పు కాగుతుంది, హీట్ కాగుతుంది. డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్ మీద చూపిస్తాను నేను. యాడ దీని గురించి ఏమి స్లో స్లోగా స్పూనుల్లో వేసి కొద్దిగా అడుగు నుంచి ఏదో కొవ్వొత్తులు మంటలు పెట్టి చూపించను. డైరెక్ట్ కట్టరు ఫ్లేము దాని మీద పెడతాను. అది గిరగిర గింగిరాలు తిరుగుతూ తిరుగుతూ ఉంది. అది కరగాలి అంతే తప్ప దాంట్లోంచి కెమికల్ ఒకటే పొగ వస్తుంది కానీ గంధకం మాత్రం పొగరాదు. అది కరిగి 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 స్లోగా గంధకం అంతా ఆవిరైపోద్ది చాలాసేపటికి. అది గంధకము కట్టు మైనము. మైనం అంటే కరగాలి కదా, మన మైనం అంటే అర్థమైంది, కరగాలి గడ్డకట్టాలి, కరగాలి గడ్డకట్టాలి, ఆ స్థితి రావాలి. అలాగే నొక్కితే మైనంలాగా ఉండాలి. ఈ స్థితిలో ఉన్నదాన్ని గంధకమైనం అంటారు. గంధకమైనం మహావిద్య, ఇది అంతరించిపోయిన విద్య. చాలామంది గంధక విద్య గంధక విద్య లేదు ఇప్పుడు. పూర్వం వాళ్ళు వండేవారు, ఇప్పుడు వండ వండటం అనేది ఎవరి దగ్గర లేదు విద్య. దీన్ని నేను మోడర్న్ మెథడ్స్లో మార్చి ఇలా గంధక మైనంగా ఇట్లా ప్లా ప్లాస్టిక్ అదే ఒక రకమైన మనకి రబ్బర్ లాగా తయారు చేశాను. చూడండి, రబ్బర్ లాగా ఉంది అది. మీరు వేస్తూ ఉంటే అది ప్రతి ఒక్కటి ఒక రబ్బర్ రబ్బర్లా ఉంటుంది. దాన్ని ఎంత నొక్కినా మీరు గిచ్చినా కూడా గిల్లు పడదు, అది రబ్బర్ ముక్కల్లా ఉంటాయి, మెత్తటి రబ్బర్ ముక్కలు, ఉడకబెట్టిన రబ్బర్ ముక్క ఎట్ట ఉండదు అటు ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి గంధక శాశ్వత మైనం. మీకు హీటింగ్ ఇస్తూ ఉన్నాను చూడండి, అది ఏమి ఎక్కడికి ఎగరదు, పొగరాదు, మనకి ఇంకా ఫ్లేమ్ అంటుకోదు. సహజంగా గంధకాన్ని కొంచెం అంటించమనుకోండి, కొద్దిగా అగ్గిపుల్ల అలా వేయగానే అంటుకుపోతుంది గంధకము, నీలం మంట వస్తూ మండిపోతూ ఉంటుంది. ఇది అలా మండదు. ఇది డైరెక్ట్ కట్టర్ ఫ్లేమ్ పెట్టినా కూడా కరిగి నల్లగా కరిగి ఉడుకుతూ ఉంటుంది. కొంత టెంపరేచర్కి బాగా కొడితే వెళ్ళిపోద్ది స్లోగా. అంటే ఒకటి ఇది మనం మెటల్ మీద రసం మీద వేసినప్పుడు రసంలోకి వెళ్ళిపోద్ది, మెటల్లోకి వెళ్ళిపోద్ది. లేకపోతే అలాగే వదిలేసామనుకోండి, కొడతా ఉంటే స్లోగా ఎవాపరేట్ అవుతుంది. సృష్టిలో అన్నీ ఎవాపరేట్ అవుతాయి, ఇదే కాదు ప్రతి ఒక్కటి ఎవాపరేట్ అవుతుంది. ఈవెన్ గోల్డ్ అయినా కూడా పదిసార్లు కరిగితే తరుగు వస్తుంది. ఇది మన వర్కులకి సూపర్ ఉంటుంది వర్క్. ఇది ఇంగిలేకం కట్లకి వేటికైనా సరే చూడండి ఎలా ఉందో అది. అది మెత్తగా నొక్కితే మామూలుగా వచ్చేస్తుంది, నొక్కు పడదు, ప్లాస్టిక్ రబ్బర్ ముక్కలా ఉంటుంది. మంచి గట్టిగా నొక్కి మెత్తగా చేస్తే అది బాల్లో అవుతుంది, అది రబ్బర్ బాల్లో అవుతుంది. ఇది ఫైవ్ డేస్ అయినా అలాగ ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను అగ్నిసహనం అయిందో లేదో టెస్ట్ చేద్దాము.
గంధకము వెయ్యి డిగ్రీలు పదిహేను వందల డిగ్రీలు అగ్నిసహనం మనకు అవసరం లేదు. జస్ట్ అది మామూలుగా అయితే నాలుగు వందలకే ఎగిరి ఆవిరైపోతుంది కాబట్టి మనకి కేవలం ఒక సత్తు టెంపరేచర్లో ఆగినా పర్వాలేదు. అక్కడతో మనకి చాలా వరకు రసాన్ని పట్టుకొని అది చేసే పని అది చేసి పోతుంది. గంధకము వెయిట్ వచ్చే పని అవసరం లేదండి. గంధకం వెయిట్ రావాల్సిన పని లేదు. మెటల్లో దూరే దూరేసి దాని పని వచ్చేసి వెళ్ళిపోవాలి. ఇదే మనకి గంధకం. చూడండి ఎలా ఉందో అసలు, మీకు ఎక్కడా కూడా ఉదానికి కూడా అతుక్కోవట్లేదు. మొత్తం కూడా మన రబ్బర్ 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 లాగా ఫ్లవర్స్గా అయిపోయింది అది. దాన్ని నొక్కినా కూడా అలాగే బాల్ అవుతుంది, మళ్ళీ మామూలుగా బ్యాక్ వచ్చేస్తుంది. సో ఇది మంచి విద్య ఫార్ములా. చాలామంది ఫార్ములాలు కాస్ట్కి తీసుకున్నారు, వాళ్ళందరూ సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ఉన్నారు, ముందుకు పోతూ ఉన్నారు పనులు, రసవాదులు తీసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక స్పూన్లో కొద్దిగా గంధకమైనం వేశాను. ఈ గంధకమైనం ఉండలా గట్టిగా నొక్కి ఆ గంధకమైనాన్ని అందులో వేశాను. ఇప్పుడు నేను cutter flame, direct cutter flame మీద వేస్తాను చూడండి. అట్లాగే కొద్దిగా ముక్క మీద చిన్న వెన్ను ముక్క ఉంటే వెన్ను ముక్క మీద కూడా వేసాను. బ్లాక్ చేయకుండా ఉండాలి వెన్ను ముక్క. బ్లాక్ చేయకుండా ఉంటే మనకి పని అయినట్టే. మనకి బ్లాక్ చేయకుండా ఉంటే కనుక ఇది యాసిడ్ ప్రూఫ్ అది చేస్తుంది. గంధకమైనంతో అనేక పనులు ఉన్నాయి, ఒక పని కాదు. యాక్చువల్గా ఇది ఐరన్ మీద కూడా కొట్టుకోవచ్చు. ఇంకా మీరు రసవాదులు అంటే నేనంటే రీసెర్చర్ కాబట్టి అన్ని పనులు చేయను, మీరైతే రకరకాల పనులు చేస్తూ ఉన్నారు. పాదరసాన్ని ఉడికించి గంధకమైన తినిపించుకుంటూ ఉన్నా కూడా అక్కడ కూడా ఒక రకమైన చర్యలు జరుగుతాయి. ఇక్కడ రకరకాల చర్యలు ఉన్నాయి చూడండి. కట్టర్ డైరెక్ట్ ఫ్లేము, ఈ ఫ్లేమ్కి తాళకము గంధకం ఏదైనా ఉంటుంది అంతా ఎరిపోద్ది. వచ్చే పొగ గంధకంది కాదు, మనం వేసిన కెమికల్ది. ఏడా కూడా నీలం మంట లేదు చూడండి, ఎక్కడ నీలం మంట మండటలేదు. అది ఫైరింగ్ అవుతులా కరుగుతుంది. నేను ఇచ్చే హీట్ గట్టి హీట్, అది కరుగుతుంది చూడండి. అది అంత హీట్లో కరుగుతుంది. ఆ వచ్చే పొగ గంధకంది కాదు, మనం వేసిన కెమికల్ది. జనరల్గా ఎంత హీట్ జస్ట్ అట్లా హీట్ టచ్ అయ్యేటప్పటికే నీలంగా మంట వచ్చి మండిపోతుంది. కానీ అలా ఏం లేదు, దాన్ని అలా హీట్ ఇస్తానే ఉన్నాను, కరుగుతుంది, తారులా కరుగుతుంది చూడండి. ఎంత హీట్ ఇస్తున్నాను, డైరెక్ట్ ఫ్లేమ్. మన విధానాలన్నీ ఎలా ఉంటాయండి. అది ఒక ఉరుగుతుంది చూడండి, ఎక్కడ కూడా నీలం మంట వచ్చి మండిపోట్ల. కొంచెంసేపు ఉడుకుతుంది, కొంచెం టెంపరేచర్ డౌన్ అయ్యి మళ్ళీ ఆగిపోతుంది. మళ్ళీ హీట్ ఇస్తే మళ్ళీ ఉడుకుతుంది, మళ్ళీ ఆగుతుంది. ఏడ నీలం అనే మంటే లేదు చూడండి. మంటలో నీలం ఈ పాటికి పచ్చిగంధకం అయితే నీలం వచ్చేస్తుంది కట్టకపోతే. అసలు నీలం మంట లేదు, ఉడుకుతుంది తారులాగా. గంధకము కట్టు మైనము మీకు ఈజీగా ఫార్ములా, మీరు కష్టాలు పడి సంవత్సరాల తరబడి బాధలు పడే పని లేదు. ఓకే, పుస్తకాల్లో యోగాలు అవ్వవు, బాధలు పడతా ఉన్నారు చూడండి ఎలా కడుతుందో. రసవాదం చేసుకోవాలా, ఇదిగో గంధకం ఇది. అలాగే రసం మెటల్ కూడా ఉంది, త్వరలో రసం మెటల్ కూడా పెడతాను. ప్రస్తుతం ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైతే ఒక అరవై డెబ్బై వేలు వేస్ట్ అయింది రసం మెటలు. చాలా ఎక్స్పెరిమెంట్ చేశాను కానీ అంటే నాకు మీకు చూపించేంత రేంజ్లో రసమెటల్ ఇంకా కొంత వచ్చింది, కొంత రాలేదు. కొంత రేంజ్ ఒక నైంటీ పర్సెంట్ రసమెటల్ బాగానే వచ్చింది. వెండి టెంపరేచర్లో కరుగుతుంది ఇది. నా దగ్గర ఆల్రెడీ ఫార్ములా ఉంది, చేసి చూశాను. వెండి టెంపరేచర్లో కరుగుతుంది, కొడితే పగులుతుంది. అది సున్న సింధూరాలకు బాగుంటుంది. మళ్ళీ వెండి టెంపరేచర్లో కరిగిన తర్వాత అది వెండిలాగా మె నీట్గా నోబుల్ మెటల్లా కరుగుతుంది. పూజ కరిగి మళ్ళీ మనకి కడ్డీ పోసేస్తాం. మళ్ళీ కడ్డీ పోసిన తర్వాత మెటల్ అవుతుంది. మళ్ళీ మెటల్ మళ్ళీ కరిగిస్తే మళ్ళీ కరుగుతుంది, మళ్ళీ కడ్డీ పోసేస్తాం. చూడండి ఎట్లా కరుగుతుందో ఈ గంధకం. అటువంటి రసమెటల్ ఫార్ములా కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు నెంబర్ కాంటాక్ట్ చేయండి. నేను ఇంకా ఇది యూట్యూబ్లో పెట్టలేదు ఛానల్లో. కాకపోతే మంచి మెటలు, నా ఉద్దేశం ఏంటంటే కలరు ప్రూఫ్ ఉండి రసం కలరు ప్రూఫ్ ఉన్న మెటల్ పెట్టాలనే ఉద్దేశంతో ఇప్పటికి డెబ్బై రెండు వేల మూడు వందల యాభై రూపాయలు ఖర్చు చేశాను. ఇంకా సక్సెస్ఫుల్గా అవ్వలేదు. మామూలు మెటల్ అయితే సక్సెస్ఫుల్గా అయింది. కొడితే పగిలి ఒక వెండి టెంపరేచర్ పైన రాగి టెంపరేచర్లో కరిగి ఎగిరిపోకుండా ఉండి మళ్ళా కడ్డీ పోసాను, కొడితే పగులుతుంది, పాలు రే పాలు లేవు. అట్లాంటి మెటల్ ఆల్రెడీ నా దగ్గర సాధించాము. ఆ ఫార్ములా కావాలంటే మీరు కూడా కాస్ట్కి తీసుకోవచ్చు, కాంటాక్ట్ చేయొచ్చు. నా ఉద్దేశం ఏంటంటే రసానికి రంగు, యాసిడ్ ప్రూఫ్, గీటు మెత్తగా ఉండి ఉండేది ట్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ మైనాన్ని ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను. మైనం చూడండి, ఇది దేనికి దానికే విడివిడిగా మొత్తం మైన పక్వంగా ఉంటుంది, చేతికి అంటుకోదు. నొక్కితే మళ్ళీ తిరిగి మామూలుగా రబ్బర్ లాగి వదిలితే మామూలుగా ఎట్లా మళ్ళీ పూర్వస్థితికి వచ్చేస్తుంది, అట్లా వచ్చేస్తుంది. ఇది తయారు చేసి వన్ డే అయిందండి, అయినా కూడా అది అలాగ ఉంటుంది. టూ డేస్ అయినా త్రీ డేస్ అయినా అంతే. ఇంకా దానికి మైనం అంటే మైనమే. మీరు లోపల వాడుకోవచ్చు దాన్ని. మెటల్గా వేస్తే మెటల్లో చక్కగా లీనం అవుతుంది, ఇంక్లూడ్ అవుతుంది, మీకు వర్క్ చేస్తుంది. మీరు అనుకున్న వర్క్లకి బాగానే ఉంటుంది. ఫార్ములా కాస్ట్ ఉంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. కొంతమంది దీన్ని ఎంగిలేకానికి ఇచ్చారు, కొంతమంది సవేరాలు ఇచ్చారు, రకరకాలుగా పనులు చేశారు. ఆల్రెడీ ఫార్ములాలు అన్నీ కూడా రెడీమేడ్గా మీకు దొరుకుతూ ఉంటాయి. మీరు కష్టపడి తెలిసి తెలియని వర్కులు చేయాల్సిన పని లేదు. అలాగే ఇంకా కొన్ని వీడియోస్ వస్తాయి, మీరు ఆశ్చర్యపోయే వీడియోస్ వస్తాయి. ఇంకా ఉండే ఈ వీడియోలు కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు. అట్లాగే ఐరన్ రసము కలిపి కరిగించి మెటల్ చేసే విధానం కూడా మన దగ్గర ఉంది. కాకపోతే అది వీడియో పెట్టడానికి కష్టము, అది వీడియో అవ్వదు. అట్లాంటి విధానాలు ఉండయి. ఐరన్ రసము రెండు, పాదరసము ఇనుము మూసలో వేసి కరిగించేసి ఏక మెటల్ చేసేది ఓ అది కూడా ఉంది. ఒక రాగి టెంపరేచర్లో కరిగించి మెటల్ చేస్తాము, రెండు తూకం వస్తాయి.